హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో అరిసెలు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా అరిసెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయినట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో అయినట్లయితే ఈ అరిసెలు మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక అరిసె తుంచి చూపిస్తూ అలాగే సౌండ్ కూడా వినిపిస్తున్నాను. చూస్తున్నారు కదా, బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా బియ్యాన్ని 24 గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. నేను 24 గంటల తర్వాత బియ్యాన్ని చూపిస్తున్నాను. అరిసెలు చేసుకోవడానికి ఇక్కడ మనం రేషన్ బియ్యాన్ని వాడుకోవాలి. ఈ అరిసెలు చేయడానికి నేను ఇక్కడ 5 గ్లాసులు రేషన్ బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నాను. అంటే కేజీ పావు అనమాట. రేషన్ బియ్యంతోనే అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. 24 గంటలు బియ్యాన్ని నానబెట్టుకోమంటే దాని అర్థం అదే నీళ్ళతో ఆ బియ్యాన్ని అలా వదిలిపెట్టామని కాదు. మధ్య మధ్యలో 4 గంటలకు ఒకసారి నీళ్లను వంపేసి కొత్త నీళ్ళు యాడ్ చేసుకోవాలి. లేదంటే పిండి మిల్లు పట్టించాక పిండి పుల్లటి వాసన వస్తుంది. కాబట్టి ఎవ్రీ 4 అవర్స్కి నీళ్ళు వంపేసి కొత్త నీళ్ళు యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. ఒకవేళ మీరు బియ్యాన్ని మిల్లులో పిండి పట్టించుకోవాలనుకుంటే బియ్యాన్ని ఆరబెట్టే పని లేదు. నేనైతే ఇక్కడ మిక్సీలో గ్రైండ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి బియ్యాన్ని ఈ విధంగా ఒక డ్రై క్లాత్ తీసుకుని బియ్యం అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ బియ్యాన్ని ఆరబెట్టకూడదు. 15 నిమిషాల కన్నా ఎక్కువ కూడా ఆరబెట్టకూడదు. బియ్యం బాగా ఆరిపోయినా కూడా అరిసెలు విరిగిపోతాయి. 15 నిమిషాల తర్వాత బియ్యాన్ని చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. ఈ అరిసెలు చేసుకోవడానికి ఇక్కడ నేను 900 గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. బెల్లం సన్నగా తరుక్కున్నట్లయితే పాకం త్వరగా వచ్చేస్తుంది. ఒకవేళ బెల్లం తురమడానికి వీలు కాకపోతే ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. నేను ఇందాక రేషన్ బియ్యం 5 గ్లాసులు తీసుకున్నానని చెప్పాను కదా, ఈ గ్లాస్తోనే 5 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇక్కడ నేను 900 గ్రాముల బెల్లం మొత్తం యూజ్ చేయట్లేదు. పాకం ఎక్కువైతే ఇబ్బంది కాబట్టి ఈ బెల్లం ముక్కను నేను తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సగానికి రైస్ యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఒకవేళ మీరు మిల్లులో పిండి పట్టించుకున్నా కూడా దాన్ని కూడా జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే పిండి చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట, పౌడర్ లాగా. పిండి జల్లించగా ఏమాత్రం రవ్వ మిగిలిపోతుంది. మరలా మనం రైస్ మిక్సీ పట్టేటప్పుడు ఈ రవ్వను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిని ఎప్పటికప్పుడు ఇలా చేతులతో అదిమి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి ఆరిపోదనమాట.
లాస్ట్కి నాకు ఇంత రవ్వ మాత్రమే వేస్ట్గా మిగిలిపోయింది. పిండి జల్లించిన ప్రతిసారి ఈ పిండి అంతటినీ కూడా ఇలా అదిమి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉండినట్లయితే బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్ చేయట్లేదు. ఈ బెల్లం చాలా ప్యూర్గా బాగుంది. బెల్లం పాకం దగ్గర పడుతున్నప్పుడు మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి కొద్ది వాటర్ తీసుకొని బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. రౌండ్ బాల్ లాగా మనం ఎటు మౌల్డ్ చేస్తే అటు తిరిగేటట్లు ఉండాలన్నమాట. రౌండ్ సాఫ్ట్ బాల్ లాగా రావాలి, గుర్తుపెట్టుకోండి. పాకం వచ్చిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పొడి, 2 టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఒక నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఈ తడిపిండిని యాడ్ చేసుకోవాలి. తడిపిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా గరిటతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదంటే పిండి ఉండలు కడుతుంది. కాబట్టి ఈ టైంలో మరొకరుంటే మనకి పని చాలా సులువైతుందన్నమాట. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, బియ్య పిండిని అంతా ఒకటేసారి యాడ్ చేయకూడదు. ఇలా ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని గనక బాగా మిక్స్ చేయకపోయినట్లయితే ఉండలు ఉండలు ఫామ్ అవుతుంది, అరిసెలు రావన్నమాట. కాబట్టి చూసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ జారుడుగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు. చల్లారిన తర్వాత కూడా పిండి గట్టి పడదు కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ బియ్య పిండి కనుక ఎక్కువ యాడ్ చేసుకున్నట్లయితే అరిసెలు చాలా గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి చూసుకొని పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా దీనిపైన 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే నెయ్యి ఫ్లేవర్తో అరిసెలు అంత బాగుంటాయి అన్నమాట. ఒకవేళ మీకు గనక నెయ్యి నచ్చినట్లయితే ఈ ప్లేస్లో మీరు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని రెస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కిలో పావు బియ్యం తీసుకున్నాను కదా, దానికి ఇంత పిండి మిగిలిపోయింది. 10 నిమిషాల తర్వాత ఈ అరిసెల పిండితో చిన్న అరిసెలాగా చేసి చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంది కాబట్టి అరిసె షేప్ బాగా వస్తుంది. ఇప్పుడు దీంతో మనం అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బటర్ పేపర్ని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకొని మనకి ఏ సైజులో అరిసెలు కావాలనుకుంటే అంత పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేతులతో ప్రెస్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అరిసెలు చిన్న సైజులోనే చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ పేపర్ లేకపోయినట్లయితే ఆయిల్ కవర్ కానీ లేదంటే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసెలన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
మరొక ప్రక్కన డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న పిండి ముద్దని ఈ విధంగా అరిసె షేప్లో ఒత్తుకొని యాడ్ చేసుకోవాలి. ఇది విధంగా పైకి తేలిందంటే ఆయిల్ చక్కగా కాగినట్లు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న అరిసెల్ని ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. అరిసె యాడ్ చేసిన 1-2 నిమిషాలకి పొంగుతూ పైకి లేస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా అరిసెపైకి ఆయిల్ ఈ విధంగా వేసుకోవాలి. ఇలా చేయడం వలన అరిసె చక్కగా పొంగుతుంది. ఇప్పుడు అరిసెను రెండో వైపు త్రిప్పుకోవాలి. ఇలా ఒక అరిసె వేగగానే మరొక అరిసెను యాడ్ చేసుకోవాలి. ఈ అరిసె వేగింది కాబట్టి దీన్ని అరిసెల పీట పైకి ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ అరిసెల పీట పైన ఈ అరిసెను వేసుకొని దీంట్లో ఉన్న ఈ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకొని అరిసెను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరొక ప్రక్కన ఈ రెండో అరిసె కూడా వేగిపోయింది కాబట్టి ఇంకో అరిసె ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ రెండో అరిసెను అరిసెల పీట పైన పెట్టుకొని చక్కగా ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ప్రెస్ చేసుకోవాలి. అరిసెలన్నీ కూడా ఇదే పద్ధతిలో వేయించుకోవాలి. ఒక అరిసె వేగిన తర్వాత మరొక అరిసెను యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే అరిసెలు ఎంత చక్కగా పొంగుతున్నాయి కదా. ఇదే విధంగా మిగిలిన అరిసెలన్నీ కూడా వేయించుకోవాలి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇంతే పర్ఫెక్ట్గా అరిసెలు చేయగలుగుతారు. చూస్తున్నారు కదా అరిసెలన్నీ ఎంత బాగా వచ్చాయో. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నేను ఇక్కడ ఒక అరిసె తుంచి చూపిస్తున్నాను. బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో కదా. మీరు కూడా ఈ అరిసెలను ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.